Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే పులివెందులకు ఉప ఎన్నిక రావాల్సిందే అంటూ ఒక టైటిల్ పెట్టున్నాం మనం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డిని భయపెడుతున్న రఘురామ అని చెప్పి కూడా దాన్ని కంటిన్యూ చేస్తూ ఇంకో టైటిల్ ఖాయం చేయడం జరిగింది. ఈరోజు రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్గా ఉన్నారు. గతంలో వైఎస్ఆర్సీపీ నుంచి ఎంపీగా ఉన్నారు ఆయన. అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి కారణంగా ఎన్ని కష్టాలు అనుభవించారు, ఎంతగా ఆయన్ని హింసించారో మనకు తెలిసిందే. అవన్నీ కూడా మనం చాలాసార్లు డిస్కస్ చేసే ప్రయత్నం చేసాం. కానీ ఈరోజు అదే రఘురామకృష్ణరాజు ఒకే ఒక్క డైలాగ్తో ఈరోజు జగన్మోహన్ రెడ్డికి నిద్ర లేకుండా చేస్తూ ఉన్నారు. పులివెందుల ఉప ఎన్నిక ఖాయమంటూ కూడా ఆయన ఏదైతే ఒక నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడిన విధానం ఏదైతే ఉందో ఈ అంశానికి సంబంధించి వైఎస్ఆర్సీపీ ఒక్కసారిగా ఉలిక్కిపడింది. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి కాన్స్టిట్యున్సీ పులివెందుల అనేది పులివెందుల ఉప ఎన్నిక ఖాయమని ఆయన చెప్పారు అంటే అది కూడా టెక్నికల్ టర్మ్స్లో చెప్పారు. అది కూడా అసెంబ్లీ ప్రొసీడింగ్స్ని ఫాలో అవుతూనే ఆయన కొన్ని కామెంట్స్ కూడా చేయడం జరిగింది, చాలా సీరియస్ కామెంట్స్. సో ఈ కామెంట్స్ తర్వాత ఈరోజు వైఎస్ఆర్సీపీ నిజంగానే ఉలిక్కిపడింది. అందుకే ఈరోజు పులివెందులకు ఉప ఎన్నిక వస్తుంది అంటే జగన్మోహన్ రెడ్డితో పాటు గెలిచిన మిగతా పది మంది ఎమ్మెల్యేల స్థానాలకు కూడా ఉప ఎన్నిక రావాల్సిందే. సో అందుకనే ఈరోజు పదకొండు స్థానాలకు ఉప ఎన్నిక ఖాయమనే ప్రచారం జరుగుతూ ఉన్న క్రమంలో వైఎస్ఆర్సీపీ పూర్తిగా డైలమాలో ఉంది. ఈ రోజున జగన్ చాలా హడావిడిగా అటు ఏదైతే లీగల్ ఆస్పెక్ట్స్లో అటు తన న్యాయ నిపుణులతో కూడా ఆయన సంప్రదిస్తూ ఉన్నారు ఈ అంశం మీద. అందుకనే ఈరోజు జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావడం ఖాయమన్న చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డిని అటు చంద్రబాబు నాయుడు ఏదైతే అసెంబ్లీకి రప్పించలేకపోయారు, ఇటు స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా అసెంబ్లీకి రాలేదు ఆయన. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పునరాలోచించాలి అసెంబ్లీకి వచ్చే విషయంలో అని ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసిన అసెంబ్లీ వేదికగా, బట్ జగన్మోహన్ రెడ్డి రాలేదు. ఇక ఆ పార్టీ నేతలు జగన్మోహన్ రెడ్డి మీద చాలా ప్రెజర్ తీసుకొచ్చారు. గెలిచిన ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఆయన కాకుండా పదకొండు మంది ఎమ్మెల్యేలు మీరు పోకున్నా మేమన్నా వెళ్తాము, సో ఒక పార్టీ తరపు నుంచి వాయిస్ వినిపిస్తారు అసెంబ్లీలో, అదేవిధంగా కాన్స్టిట్యున్సీ ప్రజల సమస్యలను రిప్రజెంట్ చేసే అవకాశం వస్తుంది, ఎట్ the same time ప్రభుత్వ వైఫల్యాలను ఎత్తి చూపే అవకాశం వస్తుందని చెప్పి ఎంత రిక్వెస్ట్ చేసే ప్రయత్నం చేసినా బట్ జగన్ అందుకు ఒప్పుకోలేదు. తాను వెళ్ళరు, తన అసెంబ్లీని తన ఎమ్మెల్యేలు కూడా అసెంబ్లీకి వెళ్ళనివ్వరు. సో అలా almost Jaganmohan Reddy one and half ఇయర్గా ఇదే కాలాన్ని ఇలాగే నడుపుతూ వచ్చారు. సో ఆయన చెప్పే రీజన్స్ కూడా వర్త్ కాదు, ఆయన చెప్పే రీజన్స్ కూడా సాలిడ్గా ఉండవు. నిన్న మొన్న చూస్తే సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి వాళ్ళు ప్రతిపక్ష నేత హోదా ఇచ్చి చూడండి అప్పుడు అసెంబ్లీకి వస్తారు జగన్మోహన్ రెడ్డి అంటూ కూడా నవ సవాల్ విసురుతూ ఉన్నారు. దానికి చంద్రబాబు నాయుడు కూడా చెప్పున్నారు, ప్రజలే ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డికి మ్యాండేటు, నేనేలా ఇస్తానంటూ కూడా చంద్రబాబు నాయుడు ఒక క్లారిటీగా ఒక ప్రకటన కూడా చేయడం జరిగింది. సో దాన్ని పక్కన పెడితే ఈరోజు రఘురామకృష్ణంరాజు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. ఆయన చేసిన కామెంట్స్ ఈరోజు నిజంగానే వైరల్ అవుతూ ఉన్నాయి. ఒకసారి ఆయన చేసిన కామెంట్స్ చూస్తే మనం ఏదైతే రాజ్యాంగం ప్రకారమైనా అసెంబ్లీ ప్రొసీడింగ్స్ ప్రకారమైనా ఏదైనా ఒక పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యే కానీ సో ఆయన అసెంబ్లీకి రాకుండా దాదాపు ఆరు నెలల పాటు సదరు ఎమ్మెల్యే అసెంబ్లీకి రాకుండా ఉంటే ప్రమాణ స్వీకారం అయిపోయినా వరుసగా కంటిన్యూగా ఆరు నెలలు అసెంబ్లీకి రాకుండా ఉంటే టెక్నికల్లీ వాళ్ళ పదవి పోయినట్టే. సో అతను ఎమ్మెల్యేగా గెలిచిన దానికి శాంటిటీ లేనట్టే, వ్యాలిడిటీ కూడా లేనట్టే, తన పదవిని ఆటోమేటిక్గా కోల్పోతారు. ఆటోమేటిక్గా పదవి కోల్పోతే ఆయన రిప్రజెంట్ చేస్తున్న ఆ కాన్స్టిట్యున్సీకి ఉప ఎన్నిక వచ్చే అవకాశం ఉంటుంది. విత్ ఇన్ సిక్స్ మంత్స్లోనే ఉప ఎన్నిక కూడా రావాల్సి ఉంటుంది. ఇక్కడ మనం చూసినట్లయితే జగన్మోహన్ రెడ్డి టీడీపీ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆయన ఫస్ట్ ప్రమాణ స్వీకారానికి రావడం జరిగింది. ఎమ్మెల్యేలు, మంత్రులు ప్రమాణ స్వీకార సభానాయకుడు ఇవన్నీ ప్రమాణ స్వీకారం చేస్తున్న క్రమంలో యాక్చువల్గా ఆ రోజు పదకొండు సీట్లే వచ్చాయి జగన్మోహన్ రెడ్డికి. అంటే ప్రజలే వద్దన్నారు, నువ్వు ప్రతిపక్ష నేతగా పనికిరావు అనేసి. కానీ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అందరితో పాటు ఎమ్మెల్యేలుగా, పులివెందుల ఎమ్మెల్యేగా అందరితో పాటు కలిసి అసెంబ్లీకి రావాల్సి ఉంటుంది. కానీ ఆయన స్పెషల్ ఎగ్జామ్షన్ అడిగాడు, అటు ప్రభుత్వం కానీ ఇటు స్పీకర్ ఆమోదించారు ఆ రోజున. అప్పటికి స్పీకర్ పూర్తి ఎంపిక కాలేదు ఇంకా ఆయన పాత్రుడు. Then ఆయన బ్యాక్ గేట్ నుంచి సోలోగా రావడం జరిగింది. ఆ ఆ ప్రివిలేజ్ ఇచ్చారు, అసెంబ్లీలో లేకపోయినా ఆ ప్రివిలేజ్ అధికార పార్టీ ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డికి. ఆ తర్వాత ఆయన ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో జే అనే అక్షరం వచ్చినప్పుడే ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది, ఎందుకంటే ఆయన కేవలం పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. అదే ప్రతిపక్ష హోదా వచ్చుంటే చంద్రబాబు నాయుడు అంటే సభానాయకుడు అవుతారు, ఆయన తర్వాత ఆయన ప్రమాణ స్వీకారం చేయాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తనకు అవకాశం లేకపోయినా ఆ ప్రొవిజన్ కూడా అడిగారు, అటు స్పీకర్కి ఇటు అధికార పార్టీకి కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. తాను పులివెందుల వెళ్లాల్సి ఉంది, పులివెందుల పర్యటన ఉన్న కారణంగా తాను మంత్రుల ప్రమాణ స్వీకారం అయిపోయిన వెంటనే తాను ప్రమాణ స్వీకారం చేస్తానని కూడా రిక్వెస్ట్ చేస్తే దాన్ని కూడా స్పీకర్ కానీ అటు చంద్రబాబు నాయుడు సభానాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు కానీ ఆ ప్రివిలేజ్ని ఆమోదించి, యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డికి ఆ ఎగ్జామ్షన్ లేదు, ఇవ్వాల్సిన అవసరం కూడా లేదు. కానీ ప్రభుత్వం చాలా సానుకూలంగా స్పందించింది ఆ విషయంలో. అయితే కుక్కతోక వంకర అన్నట్టుగా మరుసటి రోజే జగన్మోహన్ రెడ్డి తన సొంత మీడియాలో పుంఖాను పుంఖాలుగా వార్తలు రాయించారు. ఏదైతే ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డిని అవమానించి బయటికి నెట్టారు అనే విధంగా చాలా దారుణంగా ఆ రోజు కామెంట్ చేయడం జరిగింది. ఆఖరికి గవర్నర్ ప్రసంగం జరుగుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీలో ముఖం చూపించే ప్రయత్నం చేయాల. ఇక బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత అలాంటప్పుడు అసలు జగన్మోహన్ రెడ్డి ఆ ప్రమాణ స్వీకారం చేయడానికి కూడా వెళ్లకుండా ఉండాల్సింది, ఇంకా హుందాగా ఉండేదేమో, నేను వెళ్ళను అని చంద్రబాబు నాయుడు లాగా శబ్దం శబ్దం చేస్తుంటే తర్వాత సంగతి తర్వాత ఉండేది. బట్ అలా కాకుండా వెళ్ళి తాను ఏదైతే ప్రమాణ స్వీకారం చేసి ఎమ్మెల్యేగా నేను బయటకు వచ్చిన తర్వాత తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు కాబట్టి నేను వెళ్ళను అని ఒక ప్రకటన చేశారు. నిజానికి అక్కడ చూసినట్లయితే ఆయన భయం ఏంటంటే తను అన్ని రకాలుగా హ్యూమిలేట్ చేసి జైల్లో పెట్టి యాభై రెండు రోజుల పాటు క్రూరాతి క్రూరంగా హింసించి సునకానందం పొందిన చంద్రబాబు నాయుడు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి విషయంలో, ఆ చంద్రబాబు నాయుడు ఈరోజు సీఎంగా మరోసారి అసెంబ్లీలో ఉన్నారు. అది జగన్మోహన్ రెడ్డికి డైజెస్ట్ కాదు. అందుకే ఈరోజు చంద్రబాబు నాయుడిని చూస్తాను ఆయన జగన్మోహన్ రెడ్డి మాట్లాడేంత పరిస్థితి అక్కడ ఉండదు. ఇక వేరే పవన్ కళ్యాణ్ని ఆయన పెళ్ళిళ్ళ దగ్గర నుంచి ఆయన ఫ్యామిలీ దాకా జగన్, ఆయన సినిమాల దాకా జగన్మోహన్ రెడ్డి టార్గెట్ చేయని అంశమే లేదు. అలాంటి పవన్ కళ్యాణ్ ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నారు. ఇక లోకేష్ వాళ్ళిద్దరికంటే ఎక్కువ టార్గెట్ చేశారు. ఇంకా అన్నిటికంటే ఆయన మంగళగిరిలో ఓడిపోవడం ఒక ఎత్తు, పార్టీ ఓడిపోవడం ఒక ఎత్తు అన్నట్టుగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఆయన ప్రతిరోజు హేళన చేసేవాళ్ళు. అలాంటి వ్యక్తి ఈరోజు హయ్యెస్ట్ మెజారిటీతో మంగళగిరి నుంచి కలిసి మంత్రిగా ఉన్నారు. సో అలా వాళ్ళ ముగ్గురిని ఫేస్ చేసే సిచ్యువేషన్ వీళ్ళు కాక ఈరోజు బీజేపీ మద్దతు ఇస్తూ ఉంది ఆ కూటమికి. కూటమిలో ఒక బీజేపీ భాగస్వామ్య పార్టీగా అధికారంలో ఉంది. సో ఇన్ని పార్టీల మధ్య జగన్మోహన్ రెడ్డికి ఫేస్ సరిపోవట్లేదు అక్కడ అసెంబ్లీలో. అసెంబ్లీలో మొత్తం జగన్మోహన్ రెడ్డితో కలిపి ఆ పార్టీకి పదకొండు మంది ఉన్నారు. ఈ పదకొండు మందిని ఈ పది మందిని వెంటేసుకొని జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళినా అక్కడ అటు అధికార కూటమి పార్టీని తట్టుకుని తాను నిలబడతానా కూటమి ప్రభుత్వాన్ని అన్న ఆందోళన జగన్మోహన్ రెడ్డిలో ఉంది. తాను ఎలాగైతే అసెంబ్లీని క్లాస్ రూమ్గా మార్చి ర్యాగింగ్లు చేయించారో అటు సీనియర్ నేతలను సైతం చంద్రబాబు నాయుడు దగ్గర నుంచి మాజీ మంత్రుల దాకా సేమ్ అలాగే ఈరోజు తనను వాళ్ళు టార్గెట్ చేసే అవకాశం ఉందన్న భయం జగన్మోహన్ రెడ్డి పించి చేస్తూ ఉంది. అందుకే ఈరోజు అటు చంద్రబాబు నాయుడు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ కానీ, అటు లోకేష్ను కానీ ఫేస్ టు ఫేస్ ఆయన చూడలేకపోతా ఉన్నారు, చేయలేకపోతా ఉన్నారు. అందుకే తాను అసెంబ్లీకి వెళ్ళొద్దని నిర్ణయం తీసుకున్నారు. ఈయనకు ప్రతిపక్ష హోదా ఇస్తారా లేదా అనేది పక్కన పెడితే ఆయన అసెంబ్లీకి వెళ్ళున్నట్లయితే ఈరోజు మస్ట్ అండ్ షుడ్గా ఒక ఎమ్మెల్యే హోదాలో జగన్మోహన్ రెడ్డికి మైకు మైక్ వచ్చి ఉండేది. ఆయన అవకాశం వచ్చినప్పుడల్లా ప్రభుత్వాన్ని నిలదీసే అవకాశం వచ్చి ఉండేది. సరే ఆయన వెళ్ళాడు, సరే తన ఎమ్మెల్యేలను కూడా వెళ్ళనివ్వలేదు. ఆయన తన కోసం, తన ఈగో కోసం, తన ఆధిపత్య పోరు కోసం ఈరోజు ఎమ్మెల్యేలు కూడా బలి చేశారు జగన్మోహన్ రెడ్డి. ఇక్కడ చూసినట్లయితే ఇక ఎన్ని రోజులను వెయిట్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి కోసం ఈరోజు? అందుకే మనం చూసినట్లయితే కనీసం కేసీఆర్ నయం, రేవంత్ రెడ్డి స్టార్టింగ్లో బెదిరించినప్పుడు ఇట్లాగే మాట్లాడినప్పుడు స్టార్టింగ్లో ఆయన వచ్చి ప్రమాణ స్వీకారం చేశారు కార్యదర్శి దగ్గర. ఆ రోజు కాళ్ళు విరిగి ఉన్న సమయంలో ఆయన కర్ర కూడా పట్టుకొని రావడం, స్టిక్ పట్టుకొని రావడం జరిగింది. ఆ తర్వాత మొన్నే వచ్చారు కూడా. ఎందుకైతే సేమ్ ఇలాగే కేసీఆర్ అసెంబ్లీకి రాకపోతే ఆలోచిస్తాం మేమంటూ కూడా రేవంత్ రెడ్డి బహిరంగ ప్రకటన చేశారు అసెంబ్లీ వేదికగా. ఈ భయంతోనే కేసీఆర్ ఎక్కడ తన ఎమ్మెల్యే పదవి పోతుందో, మళ్ళీ ఉప ఎలక్షన్ బై ఎలక్షన్ అంటే తన పరువు పోతుందన్న భయంతోనే ఆయన అసెంబ్లీకి రావడం జరిగింది. అప్పుడప్పుడు తనకు గుర్తొచ్చినప్పుడు ఒకటి అరా వచ్చి కనిపించి వెళ్ళిపోతూ ఉన్నారు అటెండెన్స్ వేయించుకొని. కనీసం ఆ ప్రయత్నం కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి లేదు. ఈరోజు ఇలాంటి ప్రయత్నం జరుగుతూ వస్తున్న క్రమంలోనే జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి ఎమ్మెల్యేలు మొత్తుకుంటా ఉన్నారు, మీరు వెళ్ళకపోతే వెళ్ళకపోయారు, మేమన్నా అసెంబ్లీకి వెళ్తామని. కానీ జగన్మోహన్ రెడ్డి అదొక ఈగో ఫీలింగ్ అనమాట, ఆయన ఎక్కడ తన ఎమ్మెల్యేలకు అంత ఎక్స్పోజర్ వస్తుందో తనకన్నా అనేసి. సో ఇలాంటి సందర్భంలో ఈరోజు ఏడాదిన్నర కావస్తుంది ఆయన ప్రతిపక్ష నేతగా ఎమ్మెల్యే అయ్యి పులివెందుల నుంచి ఇక మిగతా ఎమ్మెల్యేలు కూడా అటు కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏదేని ఎమ్మెల్యే ఆరు నెలల పాటు వరుసగా అసెంబ్లీకి గైర్హాజరైతే వాళ్ళ అభ్యర్థిత్వం కూడా రద్దు అవుతుంది. ఈ ప్రొవిజన్ ఉంది యాక్చువల్గా రాజ్యాంగంలో. సో ఈ క్రమంలోనే అసెంబ్లీ రూల్ బుక్లో ఈ క్రమంలోనే ఈరోజు రఘురామకృష్ణరాజు డిప్యూటీ స్పీకర్ హోదాలో ఉన్నారు. ఆయన కీలక ప్రకటన చేయడం జరిగింది. ఆల్మోస్ట్ పులివెందులకు ఉప ఎన్నిక తథ్యం, పులివెందులతో పాటు మిగతా పది సీట్లకు కూడా ఉప ఎన్నిక రాబోతుంది అని చెప్పారు. అంటే ఆ దిశగా ఒక ఇండికేషన్ ఇచ్చారు. అటు ఇటీవల ఈ అంశం మీద అయ్యన్న పాత్రుడు కూడా మాట్లాడడం జరిగింది. అంటే ఇప్పటికే అటు న్యాయ నిపుణులతో కూడా ఈ అంశం మీద వాళ్ళు చర్చిస్తూ ఉన్నారు. నిజంగా చర్యలు తీసుకుంటే ఎలా ఉంటుందన్న చర్చ టీడీపీలో జరుగుతూ వస్తుంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష హోదా గురించి మాట్లాడే ముందు గతంలో ఆయన ఒక మాట అన్నారు, ఇరవై మూడు సీట్లు వచ్చినాయి చంద్రబాబు నాయుడికి, నేను ఒక ఐదుగురిని లాగేశానంటే పద్దెనిమిదికి వెళ్ళిపోతారు, కనీసం ప్రతిపక్ష నేత హోదా కూడా ఉండదు అనేసి. సో అలా కానీ లాగలేకపోయారు ఆయన. ఆయన వైపు నుంచే టీడీపీకి వెళ్ళడం జరిగింది నలుగురు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో క్రాస్ ఓటింగ్ చేసి. సో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి ఎప్పుడైతే రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు సాక్షాత్తు డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామ్ ఇలాంటి కామెంట్స్ చేశారో ఈరోజు వైఎస్ఆర్సీపీ నిలం నిజంగానే ఉలిక్కిపడుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పుడున్న సిచ్యువేషన్లో జగన్మోహన్ రెడ్డి పులివెందుల్లో జడ్పీటీసీ అనే ఒక చిన్న ఉప ఎన్నికని కోల్పోయిన తర్వాత, కనీసం అక్కడ డిపాజిట్ కూడా దక్కించుకోలేకపోయిన తర్వాత ఈరోజు ఇప్పటికిప్పుడు పదకొండు స్థానాలకు ఉప ఎన్నికలంటే జగన్మోహన్ రెడ్డి కానీ ఆయన పార్టీ కానీ భరించే స్థితిలో లేదు. అసలు రేపో మాపో రాబోతున్న లోకల్ బాడీస్ని ఎలా ఫేస్ చేయాలనే మదన పడుతూ ఉంది ఆ పార్టీ ఈ రోజున. అలాంటి సిచ్యువేషన్లో పదకొండు స్థానాలకు ఉప ఎన్నికలు అంటే అది మరొకసారి అడ్డంగా పరువు పోగొట్టుకున్నట్టు. ఎందుకంటే ప్రభుత్వం కూడా అంతే ప్రిషియస్గా తీసుకునే అవకాశం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేందుకు తమకి ఎన్నికలను ఒక అవకాశంగా మార్చుకునే ప్రొవిజన్ ఉంటుంది. సో అలాంటి సందర్భంలోనే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి పునరాలోచన చేస్తున్నారు. అందుకే ప్రతిపక్ష నేత హోదా ఇస్తే మేము అసెంబ్లీకి వస్తామనో ఆల్రెడీ లీగల్గా వెళ్ళున్నారు ఈ ఇష్యూ మీద, అయినా కోర్టు కూడా అసెంబ్లీ పరిధిలో ఉంది, అక్కడే తేల్చుకోండి అని చెప్పడం జరిగింది. సో ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి అంటే ఎలాగైనా అసెంబ్లీలో అడుగు పెడితే ఈ ఈ రఘురామకృష్ణరాజు చేసిన కామెంట్స్ విషయంలో కావచ్చు, తమ అర్హత కోల్పోయే విషయంలో ఎగ్జామ్షన్ ఉంటుందని కూడా ఆలోచన చేస్తున్నారు. Let's see, మొత్తానికైతే రఘురామకృష్ణరాజు చేసిన ప్రకటన పులివెందులతో పాటు మిగతా పది స్థానాలకు ఉప ఎన్నిక రాబోతుందా అనేసి. సో ఈ అంశం మాత్రం ఈ రోజున తెలుగు రాష్ట్ర రాజకీయాల్లోనే ఒక హాట్ టాపిక్ అవుతుంది. వైఎస్ఆర్సీపీని మాత్రం పూర్తిగా డైలమాలో పడేస్తోంది. మరి ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తనకు సంబంధించి తన ఎమ్మెల్యే పదవి అర్హతకు సంబంధించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R twenty-four Telugu.